హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని స్టాక్స్ రిలేటెడ్గా ఈ మంత్లో డివిడెండ్స్ రికార్డ్ డేటు, అదేవిధంగా బోనస్ల యొక్క రికార్డ్ డేటు అనౌన్స్ చేయడం జరిగింది. కొంతమంది ఇన్వెస్టర్స్కి చాలా వరకు స్టాక్స్ కొని అమ్మటంలో ఉంటారు. సో వీళ్ళకేంటంటే సడన్గా ఈ రికార్డు డేట్ వచ్చే నాటికి ఆ స్టాక్ అనేది సడన్గా డౌన్ఫాల్ అవుతుంది. ఎందుకు? ఆ డివిడెండ్ అనేది రావటం వల్ల, bonus ఇష్యూ అనేది జరగటం వల్ల ఆ డౌన్ఫాల్ అయితే జరుగుతుంది. ఎందువల్ల ఇది డౌన్ఫాల్ అయ్యిందో వాళ్ళకి అర్థం కాదు. తర్వాత వాళ్ళ అకౌంట్లో అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది, కానీ వాళ్ళకి దీనివల్లే డివిడెండ్ ఇవ్వటం వల్లే ఇది అడ్జస్ట్ అయ్యింది, అదేవిధంగా bonus ఇవ్వటం వల్లే ఇది అడ్జస్ట్ అయ్యింది అనేది తెలియదు అనమాట కొంతమంది ఇన్వెస్టర్స్కి. సో ఈరోజు కొన్ని స్టాక్స్ గురించి ఈ మంత్లో, జూలై మంత్ ఉంది కాబట్టి ఈ జూలై మంత్లో ఏ ఏ స్టాక్స్ వాటి డివిడెండ్ని ప్రకటించాయి, వాటి రికార్డ్ డేట్ ఎప్పుడు, అదేవిధంగా ఆ ప్రైజ్ ఏ విధంగా అడ్జస్ట్ అవుతుంది, బోనస్లు కూడా సేమ్ ఏ కంపెనీ ప్రకటించింది అవి ఏ విధంగా ప్రైజ్ అనేది అడ్జస్ట్ అవుతుంది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసరికి abbott ఇండియా. abbott ఇండియా అనేది ఒక ఫార్మా కంపెనీ అనమాట. ఈ ఫార్మా కంపెనీ రిలేటెడ్గా వీళ్ళు అత్యధికంగా ఒక్కొక్క షేరుకి వచ్చి ఫైనల్ డివిడెండ్ 410 రూపాయలు, 410 రూపీస్ అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా డివిడెండ్ వచ్చి 2024 ఆర్థిక సంవత్సరానికి చూసుకుంటే పూర్తి సంవత్సరం మొత్తంగా వాళ్ళకు వచ్చిన లాభంలో 73% అయితే ఇవ్వటం జరిగింది. ఇది 1210 క్రోర్స్ కింద ఉందన్నమాట. ఈ చివరి డివిడెండ్ రికార్డు తేదీ వచ్చేసరికి 410 రూపీస్ అయితే ఏదైతే ఉందో ఈ రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 19, 2024. సో ఈ మంత్ 19th లోపు ఎవరికైతే ఈ abbott India limited షేర్లు అయితే ఉంటాయో వాళ్ళకి ఒక్కొక్క షేర్కి 410 రూపీస్ అయితే అకౌంట్లో క్రెడిట్ అవటం జరుగుతుంది. సో అదేవిధంగా అదే రోజున ఆ 410 రూపీస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో అదే రోజున తగ్గుతుంది కాబట్టి ఏంటి తగ్గిపోయింది అని అనుకోవసరం లేదు. సేమ్ ఆ అమౌంట్ సేమ్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో ఈ కంపెనీలో వాళ్ళ అకౌంట్లో అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. రికార్డ్ డేట్ వచ్చేసరికి జూలై 19. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Bosch. Bosch వచ్చేసరికి ఆటో కాంపోనెంట్ తయారీదారి. ఈ ఏడాది మేలో ఒక్కొక్క షేర్కి 170 రూపీస్ ఫైనల్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. ఇది గత రెండేళ్లలో చూసుకుంటే చాలా కనిష్టంగా ఉంది, తక్కువగా ఉంది. 2024 ఆర్థిక సంవత్సరంలో మొత్తం పే అవుట్ ఒక్కో షేర్కి 375 రూపీస్గా ఉందన్నమాట.
ఒక్కొక్క షేర్కి వచ్చేసరికి మొత్తం పే అవుట్ 375 రూపీస్. ఇది 2023 ఆర్థిక సంవత్సరంలో ప్రకటించిన ఒక్కొక్క షేర్కి 480 రూపీస్ కంటే తక్కువగా ఉంది. ఏదైతే 480 రూపీస్ 2023లో ప్రకటించారో దానికన్నా కూడా 375 రూపీస్ అనేది తక్కువ కదా 2024లో, అంటే తక్కువగా ఇవ్వటం జరిగింది. ఫైనల్ డివిడెండ్ రికార్డ్ డేట్ వచ్చేసరికి ఇప్పుడు ప్రకటించిన 170 రూపీస్ ఏదైతే final dividend record date July 19th, 2024. July 19th, ఈ మంత్ 19thకి ఎవరికైతే ఈ కంపెనీలో షేర్లు ఉంటాయో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క షేర్కి వచ్చి 170 రూపీస్ చొప్పున అకౌంట్లో క్రెడిట్ అవటం జరుగుతుంది. ఈ అమౌంట్ పొందాలన్నా, ఈ డివిడెండ్ని అకౌంట్లో క్రెడిట్ చేసుకోవాలన్నా ఈ రికార్డ్ డేట్ ఏదైతే జూలై 19 ఉందో ఆ 19కి ముందు అంటే 18వ తారీఖు కల్లా exdate కనుక ఇస్తే exdate, లేదు 19 exdate అయితే రెండు, బోత్ are exdate అయితే ఎప్పుడైతే ఉందో ఆ డేట్కి డీమ్యాట్ ఖాతాలో, డీమ్యాట్ అకౌంట్లో ఈ షేర్స్ ఆ ఇన్వెస్టర్ల డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ అయి ఉండాలి. వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు. సేమ్ 170 ప్రకారం ప్రైస్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది తర్వాత రోజు. Next stock ICRA limited. ICRA limited వచ్చేసరికి ఇది ఒక రేటింగ్ ఏజెన్సీకి సంబంధించింది. మేలో దీని త్రైమాసిక ఫలితాలతో పాటు ఒక్కొక్క షేర్కి 100 రూపీస్ ఫైనల్ డివిడెండ్ అయితే ప్రకటించింది. ICRA 100 రూపీస్ లేదా అంతకంటే ఎక్కువ డివిడెండ్ను ప్రకటించడం ఇది వరుసగా రెండవ సంవత్సరం. అంటే లాస్ట్ ఇయర్ ప్రకటించింది 2023లో 130 రూపీస్ ఒక్కొక్క షేర్కి. అదేవిధంగా ఈ సంవత్సరం 100 రూపీస్, అంటే 100 కానీ అంతకన్నా ఎక్కువ ప్రకటించడం ICRA limited నుంచి ఇది సెకండ్ టైం అనమాట. ఇది ఫైనల్ డివిడెండ్ మరియు ప్రత్యేక స్పెషల్ డివిడెండ్ రెండూ కలిసి ఉంటుంది. చివరి డివిడెండ్ చెల్లింపు కోసం రికార్డు తేదీ ఏదైతే మనకి ఫైనల్ డివిడెండ్ ప్రకటించారో దీనికి రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 19, సేమ్ ఈ నెల 19గా నిర్ణయించడం జరుగుతుంది. ఈ 19 లోపు ఎవరి డీమ్యాట్ అకౌంట్స్లో ఈ షేర్స్ అయితే క్రెడిట్ అయి ఉంటాయో వాళ్ళకి ఈ 100 రూపీస్ ఫైనల్ డివిడెండ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ తర్వాత 100 రూపీస్ అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది షేర్ ప్రైజ్లోంచి. సేమ్ అమౌంట్ ఎన్ని షేర్లు ఉంటే అన్ని షేర్లు ఇంటూ, సపోజ్ ఒక 100 ఉంటే 100 ఇంటూ 100 రూపీస్ చొప్పున అమౌంట్ అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది అకౌంట్లో. నెక్స్ట్ వచ్చేసరికి voltamp Transformers limited. దీనికి వచ్చేసరికి మేలో 2024 ఆర్థిక సంవత్సరానికి ఒక్కొక్క షేర్కి 90 రూపీస్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. గత సంవత్సరం కంపెనీ ఒక్కొక్క షేర్కి 20 రూపీస్ స్పెషల్ డివిడెండ్తో పాటు ఒక్కొక్క షేర్కి 40 రూపీస్ ఫైనల్ డివిడెండ్ ప్రకటించడం జరిగింది. ఈ ఫైనల్ డివిడెండ్ ఏదైతే ఉందో దానికి రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 22. సో జూలై 2 ఈ మంత్ 2024 నాటికి ఎవరి డీమ్యాట్ ఖాతాల్లో ఈ షేర్స్ అయితే ఉంటాయో వాళ్ళకి 90 రూపీస్ చొప్పున అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సేమ్ అదే రోజు ఏ రోజైతే రికార్డు తేదీ ఉందో ఆ రోజు సేమ్ ఈ ప్రైజ్లోంచి ఒరిజినల్ మార్కెట్ ప్రైజ్లోంచి డివిడెండ్ అమౌంట్ అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్. ఇది ఒక్కొక్క షేర్కి వచ్చి 55 రూపీస్ ఫైనల్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. సేమ్ ఫేస్ వాల్యూ వచ్చి 10 ఉంది. సంవత్సరానికి నెట్ ప్రాఫిట్ 2711 క్రోర్స్, దాదాపుగా 30%. చెన్నై పెట్రోలియం ప్రకటించిన డివిడెండ్ గత సంవత్సర కంపెనీ ప్రకటించిన దానికంటే రెట్టింపు. ఇది ఒక్కొక్క షేర్కి 27 రూపీస్. అందుకు సంబంధించింది రికార్డు తేదీ చూసుకుంటే మనం జూలై 19గా నిర్ణయించడం జరిగింది. ఈ నెల 19 లోపు ఎవరి డీమ్యాట్ ఖాతాల్లో అయితే ఈ చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ యొక్క షేర్లు ఉంటాయో వాళ్ళకి 55 రూపాయల చొప్పున డివిడెండ్ అయితే అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సేమ్ అదేవిధంగా మార్కెట్ ప్రైస్ నుంచి ఆ 55 రూపీస్ అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి UTI AMC limited, asset management company limited. వీళ్ళు ఒక్కొక్క షేర్కి గాను 25 రూపీస్ ఫైనల్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. ఒక్కో షేర్కి 23 రూపీస్ స్పెషల్ డివిడెండ్ ప్రకటించింది. మొత్తం చెల్లింపు కలిపి 47 రూపీస్, అంటే 24 రూపాయల final dividend, 23 rupees special dividend. ఈ రెండు రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 18, అంటే ఈ మంత్ 18వ తారీఖు బిఫోర్గా ఎవరికైతే ఈ యూటీఐ ఏఎంసీ లిమిటెడ్ యొక్క షేర్లు తమ డీమ్యాట్ అకౌంట్లో ఉంటాయో వాళ్ళకి 47 రూపీస్ పర్ షేర్ అయితే అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవ్వటం జరుగుతుంది. సో అదే రోజున ఈ ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్. ఇది ఔషధానికి సంబంధించి ఫార్మాస్యూటికల్కి సంబంధించిన కంపెనీ. ఇది ఒక్కొక్క షేర్కి వచ్చి 40 రూపీస్ ఫైనల్ డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి జూలై 16న record date. 16వ తారీఖు లోపు ఎవరికైతే డిమాట్ అకౌంట్లో డాక్టర్ రెడ్డీస్కి సంబంధించిన స్టాక్స్ అయితే క్రెడిట్ అయి ఉంటాయో వాళ్ళకి ప్రతి షేరుకి వచ్చి 40 రూపీస్ చొప్పున అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కరెంట్ మార్కెట్ ప్రైస్ నుంచి సేమ్ 40 రూపీస్ అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి TCS, Tata consultancy services limited. ఈ కంపెనీ 10 రూపాయల మధ్యంతర డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 19, అంటే జూలై 19 లోపు ఎవరికైతే ఈ కంపెనీ యొక్క షేర్లు డీమ్యాట్ అకౌంట్లో ఉంటాయో వాళ్ళకి ఈ ఇంటెరిమ్ డివిడెండ్ మధ్యంతర డివిడెండ్ అంటే ఇంటెరిమ్ డివిడెండ్ అనేది క్రెడిట్ అవటం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ మార్కెట్ ప్రైస్ నుంచి అడ్జస్ట్ అవటం కూడా ఈ 10 రూపీస్ జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి లుపిన్ మరియు M&M కంపెనీలు కూడా డివిడెండ్ అని ప్రకటించడం జరిగింది. లుపిన్ వచ్చేసరికి 8 రూపీస్ పర్ షేర్, అలాగే 6 రూపీస్ 30 పైసా చొప్పున M&M కూడా ప్రకటించడం జరిగింది. ఈ రెండు కంపెనీల యొక్క రికార్డు డేట్ కూడా జూలై 16th, అంటే ఈ నెల 16th లోపు ఎవరి ఇన్వెస్టర్ల డిమాట్ అకౌంట్లలో ఈ షేర్స్ అయితే ఉంటాయో వాళ్ళు ఒక్కొక్క షేర్కి 8 రూపాయల చొప్పున, అలాగే 6 రూపాయల 30 పైసల చొప్పున రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. సేమ్ కరెంట్ మార్కెట్ ప్రైస్ నుంచి ఆ అడ్జస్ట్ అయిపోతుంది. ఆ అమౌంట్ ఏదైతే ప్రకటించారో ఆ అమౌంట్ అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Nestle India limited. ఇది FMCG related stock. ఒక్కొక్క షేర్కి 8 రూపీస్ 50 పైసా ఫైనల్ డివిడెండ్ని ప్రకటించడం జరిగింది. గత వారం ప్రారంభంలో కూడా ఇది ఒక్కొక్క షేర్కి 2 రూపీస్ 75 పైసా స్పెషల్ డివిడెండ్ను కూడా ప్రకటించింది. అంటే ఇక్కడ 8 రూపీస్ 50 పైసా ప్లస్ 2 రూపీస్ 70 పైసా 11 రూపీస్ 25 పైసా ప్రకటించడం జరిగింది. దీనికి రికార్డు డేట్ వచ్చి రెండింటికి వచ్చి రికార్డు తేదీ జూలై 16th. అంటే జూలై 16th లోపు ఈ కంపెనీ యొక్క షేర్లు ఎవరి డిమాట్ అకౌంట్లో అయితే ఉంటాయో వాళ్ళకి ఈ 11 రూపీస్ 25 పైసా చొప్పున ప్రతి షేరుకి, ఒక్కొక్క షేరుకి 11 రూపీస్ 25 పైసా చొప్పున ఎన్ని షేర్లు ఉంటే అన్ని 11 రూపీస్ 25 పైసా చొప్పున అకౌంట్లో క్రెడిట్ చేయబడతాయి. సేమ్ కరెంట్ మార్కెట్ ప్రైస్ నుంచి ఈ 11 రూపీస్ 25 పైసా అనేది అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి mm forgings limited. MM forgings limited వచ్చేసరికి ఎవరైతే ఇన్వెస్టర్స్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో ఈ కంపెనీలో వాళ్ళు ప్రతి ఒక్క షేరుకి ఒక ఉచిత షేరుని జారీ చేస్తామని కంపెనీ ప్రకటించింది. అంటే ఈ కంపెనీలో సపోజ్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక 20 షేర్స్ అయితే ఉన్నాయనుకుంటే ఆ 20కి కలిగిన ఇన్వెస్టర్స్కి 20 ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే 500 షేర్స్ అయితే ఉంటే ఒక ఇన్వెస్టర్స్కి అనదర్గా ఇంకో 500 షేర్స్ అయితే ఉచితంగా జారీ చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్క షేర్కి ఒక ఉచిత షేరును జారీ చేస్తామని ప్రకటించింది. అదేవిధంగా ఆ ఉచిత షేర్లను కనుక మనం పొందాలనుకుంటే జూలై 16లోగా ఈ కంపెనీ యొక్క షేర్లు మన డీమ్యాట్ అకౌంట్లో అయితే క్రెడిట్ అయి ఉండాలి. అంటే ఈ నెల 16 తారీఖు లోపు ఈ కంపెనీ యొక్క షేర్లు కనుక మన అకౌంట్లో క్రెడిట్ అయి ఉంటే ఈ ఉచిత షేర్లకు ఫ్రీ బోనస్కి మనం ఎలిజిబిలిటీ అవుతాము. ఆటోమేటిక్గా ఈ 1:1 రేషియోలో ఏదైతే కరెంట్ మార్కెట్ ప్రైస్ ఉంటుందో అది అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది. సో bonus అనేది తర్వాత అయినా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ కొనాలని హడావిడి కూడా దీనికి అవసరం లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా 1:1 రేషియో అంటే ప్రైస్ అనేది 50% అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుందన్నమాట. ఈ KPI green energy, ఈ KPI green energy stock స్ప్లిట్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ స్టాక్ స్ప్లిట్కి రికార్డెడ్ తేదీ వచ్చేసరికి జూలై 18. ఈ జూలై 18 లోపు ఎవరైతే ఇన్వెస్టర్స్ ఈ స్టాక్ని బై చేసి ఉంటారో వారికి ఫేస్ వాల్యూ 10 ఉన్నది 5 రూపీస్గా అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ స్టాక్ ఒకటి ఉంటుందో వాళ్ళకి 18వ తారీఖు తర్వాత 2 స్టాక్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఎవరైతే ఒక స్టాక్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి 2 స్టాక్స్ అయితే క్రెడిట్ అవుతాయి డీమ్యాట్ అకౌంట్లో. సేమ్ దీనికి రికార్డు తేదీ వచ్చేసరికి జూలై 18. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి elkon engineering company limited. ఈ elkon engineering company limited కూడా స్టాక్ స్ప్లిట్ని అనౌన్స్ చేయటం జరిగింది. సేమ్ 1:2 రేషియోలో. అంటే ఎవరికైతే జూలై 19 అంటే ఈ నెల 19వ తారీఖుకి ఎవరికైతే డీమ్యాట్ అకౌంట్లో ఇన్వెస్టర్స్కి ఈ షేర్స్ క్రెడిట్ అయి ఉంటాయో వాళ్ళు ప్రతి ఒక్క షేర్కి 2 న్యూ షేర్స్ అయితే పొందటం జరుగుతుంది. అంటే ఇందులో ఒక 100 షేర్లు కనుక కొనుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్గా 200 అడిషనల్ స్ప్లిట్టింగ్ షేర్స్ అయితే వాళ్ళ అకౌంట్కి క్రెడిట్ అవటం జరుగుతుంది. సేమ్ దానికి తగ్గట్టుగానే మార్కెట్ ప్రైస్ కూడా అడ్జస్ట్ అవటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇప్పుడు చెప్పిన స్టాక్స్ కానీ, bonus రిలేటెడ్ కానీ, స్ప్లిట్ రిలేటెడ్ కానీ, డివిడెండ్స్ రిలేటెడ్ కానీ ఎవరైతే హోల్డ్ చేసుకుంటున్నారో ఈ స్టాక్స్ వాళ్ళకి రికార్డు తేదీలు అదేగా ఏ విధంగా ప్రైస్ అడ్జస్ట్ అవుతుంది ఆ తేదీ నాటికి ఆ డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ అవ్వాలంటే ఏదైతే అనౌన్స్ చేశారో record date ఆ డేట్ కన్నా ముందుగానే అవి మన డీమ్యాట్ అకౌంట్లో ఖచ్చితంగా క్రెడిట్ అయి ఉండాలి. డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ అయి ఉంటేనే కౌంట్ అవుతుంది. మనం బై చేస్తే ఆ రోజు క్రెడిట్ అవ్వదు కాబట్టి వాళ్ళకి ఎలిజిబిలిటీ రాదు. సో రికార్డ్ తేదీకి బిఫోరే బై చేసిన వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ. ఆల్రెడీ హోల్డింగ్లో ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎవరైతే ఈ స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బెనిఫిట్స్ అయితే పొందుతారు. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.